బీభత్సంగా ఏర్పడ్డ వరద బీభత్సానికి ఎంతమంది ప్రజలు కుటుంబాలు నాశనం అయ్యాయో మనం చూసిందే. మరి వాళ్ళని వాళ్ళని కాపాడడానికి మన battivikramark గారికి, అక్కడ ponguleti గారికి, thummalanageshwarao గారికి ఫ్లైట్ దొరకలేదట. మరి వీళ్ళు విజయవాడ పోవడానికి ఫ్లైట్లు యాడ నుంచి వచ్చినాయి, హెలికాప్టర్లు యాడ నుంచి వచ్చినాయి, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఈ వీడియో చూడండి, ఒకసారి మీకు క్లియర్ కట్గా అర్థం కావడానికి మాత్రమే ఈ వీడియోని సేకరించడం జరిగింది. కనీసం డెడ్ బాడీలను కూడా సేకరించని ప్రభుత్వం ఇది. చూడండిగా,
మీరు మీరు ఏమైనా అడుగుతున్నారా? What next జరిగింది, మనం పేరెంట్స్ని అయితే తీసుకురాలేము, ఏ ఏం కావాలనుకుంటున్నారు?
మమ్మీ బాడీ దొరకలేదు, అది కనిపెట్టాలి.
మీ మమ్మీ బాడీ దొరకలేదు, డాడీది?
దొరకలేదు ఇంకా. డాడీ
ఖమ్మం యొక్క పిల్లోని యొక్క తల్లి శవం దొరకపోవడం, దీన్ని ప్రభుత్వం వెతికించకపోవడం ఎంత సిగ్గుచేటంటే, అసలు ఇలాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నామా, ఇలాంటి మంత్రుల్ని ఎన్నుకున్నామా, వీళ్ళని బొందతీసి గోరి కట్టాలని ప్రజలు కోపంగా చూస్తూ ఉన్నారు. ఒకటి ఈడ battivikramark ఇటు స్పెషల్గా హెలికాప్టర్లో పోవడానికి అతనికి స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ జెట్లు ఉన్నాయి. కానీ ప్రజల్ని కాపాడడానికి హెలికాప్టర్ లేవట. నా ముచ్చటిగో ఈ పెద్ద మనిషి అంటా ఉన్నారు, ఒకసారి వినడానికి ప్రయత్నం చేయండి. ఇగో
అటు నావీ వాళ్ళు కానీ, ఇటు ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కానీ, అటు డిఫెన్స్ వాళ్ళు కానీ హెలికాప్టర్ పంపలేమని వాళ్ళు చేతులు ఎత్తేశారు.
అబ్బా,
హెలికాప్టర్ ఏంటి, శ్రీనివాసరెడ్డో thummalanageshwarao battivikramark తీసుకొస్తారా?
చాలా భయపడుకుంటున్నాం. ఇటు నుంచి హెలికాప్టర్లు వస్తున్నాయి, వరంగల్ దాకా వచ్చినాయి, హైదరాబాద్ నుంచి వస్తున్నాయని చెప్పి అన్ని దొంగ మాటలు చెప్పి రాజకీయ నాయకులు మమ్మల్ని ముంచారు. అసలు కనీసం ఈ తొమ్మిది మందికి రక్షణ కల్పించకుంటే ఎందుకు ఆ రాజకీయ నాయకులు ఆ ఏట్లు దూకి సావాలా? మేము పుణ్యాలు చేసుకున్నాం కాబట్టి దేవుడు మమ్మల్ని కాపాడిండు. ఈ
నిజానికి మీరు రావాలా, మిమ్మల్ని ఈ ప్రజలే చంపితే బాగుండు, లేకుంటే మొన్న వచ్చిన ఏరుకు మీరు ముగ్గురు కొట్టుకుపోతే బాగుండు, ఇంకా సంతోషంగా ఉండు అక్కడ ప్రజలైతే.
వెంకటగిరి ప్రజలు లేకుంటే ఈ రోజు మేము ఈ భూమి మీద బతకపోదు. వాళ్ళు మమ్మల్ని దయదలిచి వాళ్ళ ప్రాణాలు తెగిడిచి మమ్మల్ని తీసుకొని ఈ రోజు భూమి మీద ఉంచారు. వాళ్ళకి దండాలు.
ఆ డ్రోన్ తెప్పించి లైఫ్ జాకెట్స్ ఆ డ్రోన్ ద్వారా ఒక థ్రెడ్, ఒక ట్వంటీ మీటర్స్ రోపుని ఏదైతే లైఫ్ జాకెట్స్ ని పంపించాం. అవి
డ్రోన్ ప్రభుత్వం సరఫరా చేసింది, ప్రభుత్వం
సొంత డబ్బులతోనే, అది కూడా రెండు లక్షల పైన ఖర్చు అయింది.
చూశారు కదా, నేనే డ్రోన్ పంపినా, నేనే జెట్లతోటి హెలికాప్టర్లతోటి జాకెట్లు పంపినా ఆపైనా అని చెప్పుకున్నా ponguleti. అసలు అక్కడ ప్రజలు ఎట్లా ఉన్నారంటే సెక్యూరిటీ లేకుండా వస్తే మాత్రము వీళ్ళని మాత్రం అదే పక్కన ఏదైతే పారుతున్న మున్నేరు వాగు ఏదైతే ఉందో ఆ మున్నేరు వాగు మీద నడుము మీద రాయి కట్టి ఇస్రాయేల్ ఆగ్రహం వ్యక్తం చేసుకుంటా ఉన్నారు. ఇక ఇంకోటి ఇక్కడ చూడండి, ఇక సారు పక్కకు పోతా ఉన్నాడు హెలికాప్టర్లు.
దొరికింది, మమ్మీ దొరకలేదు.
చూడండి, ఇక ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిన హెలికాప్టర్లు, ఇప్పుడు యాడ్ నుంచి వచ్చిన హెలికాప్టర్లు.
ఏం చేస్తున్నారు
బీటెక్ ఫైనల్ ఇయర్.
ఏ కాలేజీలో చదువుతున్నారు?
ఎంత దరిద్రమైన పాలన చోటు చేసుకుంటుంది రాష్ట్రంలో. వీళ్లకు ప్రజల్ని కాపాడడానికి హెలికాప్టర్ లేదు, జల్సా చేయడానికి హెలికాప్టర్ వీళ్ళ దగ్గర ఉన్నాయి.
జల్సా చేయడానికి మళ్ళీ battivikramark ఎటు పోతా ఉన్నాడు? విజయవాడకు బట్టిని బండి చంద్రబాబుకు బురద క్లీన్ చేయడానికి సహాయపడడానికి పోతాను. ఏ గడ్డి పీకడానికి పోతా ఉన్నారు? ఆడికి ఏం పీకడానికి పోతా ఉన్నారు? ఇక్కడ ఖమ్మం మొత్తం బురదల ప్రజలు కొట్టుమిట్టాడుతూ ఉంటే ఏదో చేప గడ్డ మీద ప్రాణం కోసం అల్లాడుతూ ఉన్నట్టుగా ప్రజలందరూ అక్కడ అల్లాడుతూ ఉంటే తినడానికి తిండి లేకుండా, వేసుకునే బట్టలు లేకుండా, వారి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అన్ని జరిగినా కూడా ఈ ప్రభుత్వం వారు ఒక్కరు కూడా పట్టించుకోలేని పరిస్థితి. కానీ ఫ్లైట్లు వేసుకొని, జెట్లు వేసుకొని అక్కడ ఆంధ్ర విజయవాడకు పోయి ఏదో పీకనికి పోతున్నారట. ఎంత సిగ్గుచేట వారమంటే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం వారు ఎప్పుడో దివాలా తీసిపోయిళ్ళు. మొన్న వచ్చిన ముని వాకే కొట్టుకొని చచ్చిపోయారు ఎప్పుడో. ఇక ఈ ముచ్చట చూడండి, విజయవాడలో బురద క్లీనింగ్ పనులు షురు. నిన్నగాక మొన్న వచ్చిన చంద్రబాబు అక్కడ వాటర్ ట్యాంకులను పెట్టి, ఫైర్ ఇంజన్లను పెట్టి ప్రతి ఒక్క ఇల్లు ఏవైతే మునిగి బురదలతో నిండిపోయి ఉన్నాయో ఆ ఇంటిని క్లీన్ చేయడానికి వారంలోనే మొత్తం క్లీన్గా అయిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రము పర్యటనలకు, ఆ సెక్రటరియట్ల దావత్లకు, ఆ హైడ్రాను కూల్చివేతలకు ఇటువంటి వాటిపైన బాగా ఫోకస్ చేస్తూ ఉన్నాడు, బాగా ఫోకస్ చేస్తూ ఉన్నాడు. మరి దీన్ని చూసే సిగ్గు తెచ్చుకోవాలి revanthreddy.
విజయవాడలో శరవేగంగా క్లీనింగ్ ప్రక్రియ జరుగుతోంది. ఫైర్ ఇంజన్లతో రోడ్లు, ఇళ్లను శుభ్రం చేయిస్తున్నారు అధికారులు. ప్రజల ఇళ్లను తామే శుభ్రం చేయిస్తామని ప్రకటించారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. వరద ముంపు తగ్గిన వరద ఎక్కడైతే తగ్గిందో అక్కడ ప్రస్తుతం క్లీనింగ్ అండ్ బ్లీచింగ్ పనులు జరుగుతున్నాయి. రోగాలు ప్రబలకుండా అన్ని ప్రాంతాల్లోనూ బ్లీచింగ్ చల్లుతున్నారు. అన్ని జిల్లాల నుంచి విజయవాడకు వేలాది మంది పారిశుధ్య కార్మికులు తరలివచ్చారు. ప్రొక్లైనర్లు, టిప్పర్లతో వేస్టేజ్ ని తొలగిస్తున్నారు. రోడ్లపై ఏదైతే బురద పేరుకుపోయిందో దానంతటిని ఫైర్ ఇంజన్లను ఉపయోగించి తొలగిస్తున్నారు. వారం రోజుల్లో సిటీని యథాతథ స్థానానికి తీసుకువచ్చే ప్రయత్నంగా జరుగుతోంది.
After clean.
చూశారు కదా, ఒక్క వారంలోనే విజయవాడను, విజయనగరం ఏదైతే మునిగిపోయి ఉందో దాని వారంలోనే తీర్చి నీట్గా దిద్దడానికి ఇక్కడ వరదలే లేవన్నట్టుగా చంద్రబాబు గారు అయితే అక్కడ సూపర్గా పరిపాలన చేస్తూ ఉన్నాడు. రాష్ట్రంలో ఉన్న కార్మికులందరినీ తీసుకొచ్చారు. ఏవైతే మున్సిపాలిటీలో పనిచేసే ప్రతి ఒక్కరు ఉంటారో వాళ్ళందరినీ అక్కడే పిలిపించుకొని వారంలోనే అన్ని ఇల్లు క్లీన్ చేస్తాను, మీరు క్లీన్ చేయకండి, నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి ముందు పడ్డాడు. మరి మన ముఖ్యమంత్రి ఏం చేస్తూ ఉన్నాడు? దావత్ కోసం ముఖ్య మన ముఖ్యమంత్రిని సెక్రటరీ ఆఫీసులో నువ్వు పోయి దావత్ చేసుకోరా, మిమ్మల్ని ఓటు చేసుకొని నేను గెలిపిస్తామని ఈ విధంగా గెలిపించామా? లేకుంటే బట్టి విక్రమార్కని ఈడేం పని లేదు విజయవాడలో పీక్కోపోవాలనుకుంటా ఆయనకు స్పెషల్గా ఫ్లైట్లు ఇచ్చి అటు బొమ్మని చెప్పినామా? దేనికోసం చెప్తా ఉన్నాం? ఈరోజు ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో? ఖమ్మం ప్రజలు ఈ విధంగా ఇబ్బంది పాల్పడతా ఉంటే మన ముఖ్యమంత్రులు, మన ఉప ముఖ్యమంత్రులు ఎడిపోతా ఉన్నారు, మన ఎంపీలు ఎడిపోయిళ్ళు, రాష్ట్రంలో ప్రభుత్వం ఎడిపోయింది, అసలు వీళ్ళు ఉన్నారా చనిపోయినా, రాష్ట్రం ఏం జరగబోతా ఉందనేది మీకు క్లియర్ కట్గా అర్థం కావడానికి వీడియో ప్లే చేశాను మిత్రులారా. ఆంధ్రలో ఉన్న అభివృద్ధి మన రాష్ట్రంలో లేదు ఎందుకు?
ఆంధ్రాకి కేంద్రం సహాయం చేస్తూ ఉంది, మన రాష్ట్రానికి ఎందుకు సాయం చేయట్లేదు? వీళ్ళ దగ్గర హెలికాప్టర్లు పెట్టుకొని కూడా ఈ విధంగా మా దగ్గర హెలికాప్టర్లు లేవు అనుకుంటా ఎందుకు దుష్ప్రచారం చేస్తూ ఉన్నాడు? ప్రజలకు ప్రజల్ని చంపడానికి ఇంత క్రూరంగా ఎందుకు పన్నుకున్నారు congress ప్రభుత్వం వాళ్ళు? దయచేసి ప్రజలారా, ఇకనైనా నిజ నిజాలను అర్థం చేసుకోండి. మేము మీకోసం కొట్లాడుతూ ఉన్నాము. మేము ఖమ్మంలో ప్రాణాలకు తెగించి congress వాళ్ళు మమ్మల్ని తరిమి కొట్టినా కూడా అక్కడికి వచ్చి వీడియోలు తీసి ఈరోజు గవర్నమెంట్ దృష్టి దాకా తీసుకెళ్ళినాము. అయినా కూడా వాళ్ళు స్పందించలేదు. కానీ వి సిక్స్ మీడియాని ముందు పెట్టి ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు కాపాడి ఇట్లా పైసలు తీసుకున్నానని నాటకాలు చేసుకుంటా దొంగ రాతల్ని దొంగ ప్రకటనలు చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి revanthreddy. ఆ వి సిక్స్ మీడియాని ఎట్టి పరిస్థితులు నమ్మొద్దు, నిజాలు తెలుసుకోవాలి, ప్రజలు మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. మరిన్ని విషయాల కోసం చూస్తూనే ఉండండి R G T V Telugu news channel.